హాయ్ అండి, welcome back to Shirisha kitchens. ఈరోజు మీకోసం బేసన్ లడ్డు పక్కా కొలతలతో చేసి చూపించేస్తాను. స్వీట్ హోమ్లో ఉండే టేస్ట్ లానే వస్తుంది. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఒక బౌల్లోకి జల్లించి పెట్టుకున్న 2 కప్స్ శనగపిండి వేసుకుందాం. ఈ శనగపిండిని కంపల్సరీ జల్లించుకోవాలండి, ఎందుకంటే దాంట్లో ఏదన్నా డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది కాబట్టి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని షుగర్ వేసేసుకుందామండి. 2 కప్స్ శనగపిండికి 1.5 కప్ షుగర్ వేసుకోవాలి. అది ఎక్కడ కూడా బరకలు లేకుండా మంచి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి షుగర్ పౌడర్ అంతా. ఇప్పుడు అలాగే ఒక కప్ తీసుకొని ఏ కప్తో అయితే మనం మెజర్ తీసుకున్నామో ఆ కప్పులోకి కొద్దిగా హాఫ్ కప్పు నెయ్యి, హాఫ్ కప్పు నూనె వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా లైక్ చేసేవాళ్ళు ఆయిల్ వేయకుండా పూర్తిగా నెయ్యి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుందామండి. ఆ ప్యాన్ హీట్ ఎక్కాక మనం తీసుకున్న ఆయిల్ నెయ్యి వేసేసుకొని ఆ నెయ్యి మొత్తం కరిగేంత వరకు హీట్ చేసుకుందాం. చూసారు కదా, మన నెయ్యి అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం 2 కప్స్ శనగపిండి వేసేసుకుందాం. వేసేసుకొని ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద మాడిపోతుంది. ఇది మంచి పచ్చి వాసన పోయి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి బాగా. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం క్రష్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఇది కొంచెం చల్లబడిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకుంటూ ఎక్కడ కూడా గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనకి లడ్డు రాదన్నట్టే అనిపిస్తుంది, కానీ అది చల్లగా అయిన తర్వాత మంచిగా పర్ఫెక్ట్గా మనకి లడ్డు వచ్చేస్తుంది. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాతనే మనం లడ్డు అనేది కట్టుకోవాలండి, లేదంటే ఈ కుకీస్ లాగా అయిపోతుంది ఈ బ్యాటర్ అంతా. చూడండి, ఇంకా వేడిగానే ఉంది. మొత్తం పూర్తిగా చల్లగా అయిన తర్వాతనే లడ్డు కట్టాలి. చూడండి, మనం లడ్డు కడుతుంటే మనం వేసుకున్న నెయ్యి, ఆయిల్ ఎంత బాగా కనిపిస్తుంది. కాకపోతే ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిపోతేనే ఆ షుగర్ అంతా టైట్ అయ్యి మనకి మంచి లడ్డు వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చింది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Shirisha kitchens.